కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దయచేసి అందరూ కూడా దేవుని యొక్క వాక్యం కోసం ఎదురు చూడాలని కోరుచున్నాను. దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళిపోయే ముందు ఈ రోజున మన జీవితాల్లో జరుగుతున్న ప్రతి ఒక్క అంశానికి, లేదంటే మన వేదనకు, మన బాధకు, మన సంతోషానికి, మన సమాధానానికి, మన దుఃఖానికి, మన యొక్క సమస్తానికి మూలం దాని జీవితాన్ని దేవుడు ఈ లోకంలో ఎట్టి రీతిగా చేయాలని దేవుడు ఆశపడుతున్నాడో, ఎట్టి రీతిగా మనుషులు చేయాలని ఆలోచిస్తున్నాడో, లేదంటే మనం ఎట్టి రీతిగా ఈ లోకంలో జీవించాలని ఆశపడుతున్నామో, ప్రతి దానికి కూడా మనం ఎంచుకునే మార్గమును బట్టి మన యొక్క జీవిత విధానం, మన యొక్క అంతిమ ఫలం అనేది ఈ లోకంలో నెరవేరుతుంది. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్టుగా నువ్వు ఏ విత్తనము ఈ లోకంలో విత్తుతావో, నువ్వు ఏ విత్తనమే ఈ లోకంలో నాటుతావో, దాని యొక్క విత్తన విత్తనము వేసిన విత్తనమును బట్టి నీ ఫలము ఈ లోకంలో పొందుతాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న ప్రకారము నీ విత్తనము మంచిదైతే, నువ్వు నాటిన విత్తనము మంచిదైతే నీ యొక్క వచ్చు ఫలము కూడా మంచిదే. లేదంటే నీకు వచ్చే ఫలము కూడా, నువ్వు ఫలించే ఫలము కూడా మంచిదని దేవుని యొక్క వాక్యాన్ని మనము గమనించగలం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. విత్తనము అనగా ఇక్కడ ఆలోచించినట్లయితే నీ హృదయం అనే పొలములో నాటే ఆలోచనలు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. నీ హృదయములో నాటే ఆలోచన, నీ హృదయం నుంచి పుట్టే ఆలోచన, నీ హృదయం అనే పొలంలో నువ్వు పెట్టే గొప్ప గొప్ప విత్తనము వంటి నీ యొక్క కోరికలు, ఆశలు, ఆలోచనలు, తలంపులై ఉన్నాయి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకున్నాం. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనుషుని యొక్క ఫలము ఏ రీతిగా ఆశపడింది, లేదంటే ఏ రీతిగా బయటకు వస్తుంది, దానికి మూలం ఏమిటంటే మన పొలములో నాటే విత్తనమును బట్టి మనుషుని యొక్క ప్రతిఫలాలు ఉంటాయి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఈ రోజు మనం ఆలోచించవలసిన విషయం ఏమిటంటే మన హృదయం అనే పొలంలో, లేదంటే నీ హృదయం నా హృదయం అనే పొలంలో ఏ ఏ విత్తనంలో మనము వేస్తున్నాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఒకవేళ మంచి విత్తనములు నాటినట్లయితే మంచి ఫలమును పొందుతామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవది, నువ్వు చెడ్డ విత్తనములు నాటినట్లయితే చెడ్డ విత్తనం ప్రకారంగా ఫలం ఈ లోకంలో నువ్వు పొందుతావు. దాని ప్రకారంగానే నిత్యార్థంలో కూడా జీవమ మరణం అనేది కూడా దేవుడు మన జీవితాల్లో అనుగ్రహిస్తున్నాడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ రోజుల్లో మంచి విత్తనములు నాటే నాటులో, లేదంటే మంచి విత్తనములు ఏ షాప్ లో దొరుకుతాయి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. చెడ్డ విత్తనములు నువ్వు షాప్ వరకు వెళ్ళవసరం లేదు, కానీ నీ చేతిలో ఉన్న ఫోన్ తీస్తే చాలు, దాంట్లో ఉన్న చెడ్డ విత్తనములను హృదయంలో నాటుకోవచ్చు. అలాగే మన యొక్క ఉన్న కళ్ళ ముందు కనిపిస్తున్న ఎంటర్టైన్మెంట్, లేదంటే ఈ లోకంలో మనుషుల యొక్క తీరును, మన చుట్టుపక్కల ఉన్న సమాజం యొక్క తీరును, వాళ్ళ యొక్క సంస్కృతి సంప్రదాయాలను, లేదంటే మనం ఈ లోకంలో ఎంటర్టైన్ చేస్తున్న ప్రతి దాన్ని కూడా నువ్వు తీసుకుని నీ హృదయంలో నాటుకుంటే అవి చెడ్డ విత్తనాలుగా కూడా మనము చూడగలం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విరివిగా ఈ లోకంలో చెడ్డ విత్తనాలు దొరుకుతున్నాయి. నువ్వు ప్రయాస పడకుండానే నీకు విత్తనములను, అంటే నిన్ను క్షేమపరిచే విత్తనములను కాక, లేదంటే నిన్ను మంచి ఫలము అంటే నిత్యార్థమైన ఫలము ఇచ్చుటకు ఉపయోగపడే విత్తనములు కాక, ఈ లోకంలో నిన్ను నాశనం చేసే విత్తనములు నువ్వు ప్రయాస పడకుండానే, లేదంటే పాటు పడకుండానే, లేదంటే ఏ కష్టమును మనం పడకుండానే నీకు దొరుకుతున్నాయి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. నీ యొక్క కష్టము లేని విత్తనములను నువ్వు సంపాదించుకున్నప్పుడు, లేదంటే నువ్వు ప్రయాస పడకుండా సంపాదించిన విత్తనములను నీ హృదయంలో నాటుకున్నప్పుడు వాటి యొక్క ఫలము చాలా భయంకరంగా ఉంటుందని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము తెలుసుకోగలుగుతున్నాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. నీకు దొరుకుతున్నాయి కదా అని విత్తనములను మనం ఏం చేస్తూ ఉంటాం? మన మైండ్లో పెడతాం, మన హృదయంలో నాటుతూ ఉంటాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. తద్వారా మన ప్రవర్తన మార్పు కనిపిస్తుంది, తద్వారా దేవునికి దూరమయ్యే జీవితం కనిపిస్తుంది, తద్వారా మన జీవితంలో మంచి విత్తనములకు స్థానం ఇవ్వని ఫలముగా కూడా మన హృదయము కనబడుతుంది. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నీ యొక్క పొలాన్ని నువ్వు పరిశోధించినప్పుడు, నీ హృదయం అనే పొలాన్ని నువ్వు పరిశోధించినప్పుడు నీ పొలమంతయు ఏ విత్తనములతో నిండి ఉన్నది అనేది మనము ఒకసారి గ్రహించాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసునందు రక్షింపబడిన, క్రీస్తు యేసునందు రక్షింపబడిన మన జీవితాల్లో ఇంకా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఇంకో విషయం ఏమిటంటే, మంచి విత్తనాలతో పాటు సాతాను కూడా ఏం విప్పగలడట? పురుగులు కూడా పొలంలో వేయగలిగే శక్తి వాడికి ఉన్నది. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఇప్పుడు ఏమవుతుంది అంటే, దేవుని రాజ్యమునకు సాదృశ్యముగా ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయం మా మన హృదయాలను అవలంబించుకున్నటకు, మన హృదయం అనే పొలంలో అవలంబించుకున్నట్టు మనం చూసినప్పుడు నీ హృదయం కంప్లీట్ గా చెడ్డ విత్తనాలతో ఉంటే మారు మనసు పొందవలసిన అవసరం అనేది ఎంతో ఉన్నది. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. రెండవ క్వశ్చన్ మనం ఆలోచించినట్లయితే మన హృదయము చెడ్డ మంచి విత్తనాలు అంటే మంచివి గురుగులు కలిపి ఉన్నట్లయితే గురుగులను ఏరివేయుటకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉంచి గురుగులను తీసివేయకపోతే అవి మంచి విత్తనాల పంటను కూడా అవి నాశనం చేస్తాయి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఆలోచన కలిగి ఉన్నట్లయితే నీ హృదయం అనే పొలంలో నువ్వు వేసే విత్తనమును బట్టి నీ జీవితం యొక్క ఫలము ఆధారపడి ఉంటుందని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఇందాక మనం ధ్యానం చేసుకున్నట్టుగా చెడ్డ విత్తనాలు ఈ లోకంలో విరివిగా ప్రయాసపడకుండా దొరుకుతున్నాయి. కానీ మంచి విత్తనాన్ని ఇప్పుడు మనము పట్టుకోవాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. మంచి విత్తనము నిన్ను దేవుని రాజ్యమునకు తీసుకువెళ్ళే విత్తనాలు, దేవుని మంచి ఫలాన్ని నీకు అనుగ్రహించే విత్తనము. మంచి యొక్క విత్తనం ఎలాంటిదంటే నీ హృదయాన్ని మంచి దారిలో నడిపించుటకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మంచి విత్తనం ఎలాంటిది అంటే నీ హృదయాన్ని క్రీస్తు వైపు నడిపించడానికి ఉపయోగపడుతుంది. మంచి విత్తనం అంటే నిన్ను దేవుని రాజ్యమునకు, దేవుని యొక్క నీతికి, పరిశుద్ధతకు, యథార్థత వైపు అడుగు వేయుటకు నడిపిస్తూ ఉంటది. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. మరి ఇలాంటి మంచి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి? మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ రోజు నీ ఎదుట ఉన్న టీవీలో దొరుకుతుందా? ఫోన్లో దొరుకుతున్నాయా? ఈ లోకంలో ఎక్కడైనా షాప్ కనిపిస్తుందా? లేదంటే ఈ లోకంలో ఎవరి దగ్గరికి వెళ్తే ఈ మంచి విత్తనములు నీకు దొరుకుతాయి అంటే నువ్వు ఎక్కడికి వెళ్లకుండా దేవుడు నీకు అనుగ్రహించిన దేవుని యొక్క వాక్యమే మంచి విత్తనాలు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ వాక్యం అనే విత్తనములను నీ హృదయం అనే పొలములో నాటి ఆ యొక్క పొలమును బట్టి బాగా పోషణ పెట్టి, బాగా ఎరువులు పెట్టి నీ యొక్క విత్తనాలను అభివృద్ధి చేసినప్పుడు ఆత్మీయమనే దేవుని యొక్క ఆత్మీయ ఫలాలు వరాలను పొందుకొని పరిశుద్ధుడుగా దేవుని రాజ్యమునకు వెళ్ళుటకు దేవుని యొక్క వాక్యం నీకు సహకరిస్తుందని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము గ్రహించగలుగుతున్నాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం అనే విత్తనాలను నువ్వు సమకూర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో ఉన్న విత్తనములన్నింటినీ కూడా హృదయంలో నాటబడాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. హృదయంలో నాటబడిన విత్తనముల ద్వారానే నీ ఫలము ఫలింపబడతావు. నువ్వు నీతికి వెళ్ళాలా, జీవార్థమైన దేవుని రాజ్యమునకు వెళ్ళాలా, నరకమునకు వెళ్ళాలా, నీ హృదయంలో విత్తబడే విత్తనాల మీద ఆధారపడి ఉంటుంది. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసుకొని కొద్ది నిమిషాలు మనం మాట్లాడుకొని ఈ యొక్క వాక్యాన్ని మనం ముగించుకుందాం. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయం ఒకటో అధ్యాయము రెండవ వచనాన్ని ఎవరైనా చదివి వినిపించాలని కోరుచున్నాను. కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయం రెండవ వచనం, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఎవడు ధన్యుడని దావీదు గ్రహించి ఉన్నాడంటే దేవుని యందు ఎంతో సహవాసాన్ని కలిగిన వ్యక్తి కాబట్టే ఏది మంచి విత్తనమో, ఏది చెడ్డ విత్తనమో, ఏది హృదయంలో నాటాలో, ఏది నాటకూడదో దేవుని యొక్క వాక్యం ద్వారా ఎదిగిన బిడ్డగా ఏది దేవునికి మహిమకరమైనదో, ఏది దేవునికి మహిమ తేదో అనేది గ్రహించగలిగి ఉండాలి. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ రోజున మన జీవితాల్లో చూసినట్లయితే ప్రతిదీ మనకి మంచి విత్తనముగా కనిపిస్తూ ఉంటది. ప్రతి ఆలోచన మనకి మంచిదిగానే కనిపిస్తూ ఉంటది. ప్రతి ఒక్క స్థితి కూడా నీకు నీకు మంచిగానే కనిపిస్తుందని దేవుని యొక్క వాక్యము ద్వారా మనము తెలుసుకోవచ్చు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ప్రతి మనిషి కూడా ఏమనుకుంటాడంటే నేను నేను పరిశుద్ధుడినే, లేదంటే నేను నేను మంచి వాడినే, నేను నేను యథార్థవంతుడినే, నేను నేను నీతిమంతుడినే, నాలో ఏ పాపము కూడా లేదు, నేను చాలా మంచిగా జీవిస్తున్నాను, నేను మంచి విత్తనములతోనే నా జీవితాన్ని గడుపుతున్నానని అనుకుంటారు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ప్రకారం ఏంటంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. అందుకే క్రైస్తవుడు మంచివాడు కాదు, కానీ క్రైస్తవుడిని మంచిగా చేయు దేవుడే మంచివాడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. క్రైస్తవుడు ఎప్పటికీ మంచివాడు కాడు, కానీ ఆ క్రైస్తవుడిని మంచితనం అనే దేవునిలోకి మార్చి దేవుని స్వారూప్యముగా, అంటే క్రీస్తు పోలికగా దేవుడు పరిశుద్ధుడిగా చేయడమే దేవుని యొక్క సంకల్పమైన. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఇప్పుడు వాక్యంలోనికి మనం వచ్చినట్లయితే ఇప్పుడు నీ విత్తనములు నీ కళ్ళ ఎదుటే ఉన్నాయి, కానీ ఏ క్రైస్తవుడు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదువుటకు ఇంట్రెస్ట్ లేడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. మన జీవితాల్లో కూడా మంచి విత్తనాలు హృదయంలో వేయటకు మనకి ఏ మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. మంచి విత్తనాలు నాటుటకు, లేదంటే ఈ యొక్క వ్యవసాయాన్ని, హృదయం అనే వ్యవసాయం చేయుటకు మనకి ఏ మాత్రం ఇష్టం ఉంటుంది. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. మనల్ని మనం పరిశీలించుకుంటే దేవుని యొక్క వాక్యానికి ఒక్క నిమిషం, అర నిమిషం టైం మనము ఇస్తూ ఉంటాం. ఉదయాన్నే వాక్యం చదివినప్పుడు జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు, ఒక్క పది నిమిషాలు కూడా ఉండదు మన యొక్క వాక్యం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం.
ఒక్క ఐదు నిమిషాలు కూడా లేకుండా ఈ లోకం యొక్క చెడ్డ విత్తనాలు నైన్టీ నైన్ పర్సెంట్ నువ్వు హృదయంలో నాటుకుంటూ విత్తుకుంటూ పోయి ఏదో ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఎంతో దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో నాటితే నిన్ను జీవార్థం వైపు లేదంటే ఏ యొక్క ఆశ అంటే దేవుని వైపు వెళ్ళాలనే నీ కోరిక ఏ రీతిగా నెరవేరుతుంది? మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. జ్ఞానం లేని క్రైస్తవులుగా ఈరోజు మనము ప్రవర్తిస్తూ ఉన్నాం. దేవుడు అనుగ్రహించే జ్ఞానాన్ని పొంది కూడా జ్ఞానహీనులుగా, బుద్ధిహీనులుగా, భక్తిహీనులుగా ఈ రోజు మనం తయారవుతున్నాం. అంటే మనలో ఉన్న నెగ్లిజెన్స్, మనలో ఉన్న ఒక గర్వం, మనలో ఉన్న మనల్ని ఎవరు, మనకేంటి అని మనం అనుకున్న ఒక మూర్ఖతమైన సమాజంలో మూర్ఖతమైన బుద్ధితో దేవుని యొక్క మంచి విత్తనాలకు సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీకు తొంభై తొమ్మిది పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెత్త విత్తనాలను నాటుతూ ఉంటే దేవుని రాజ్యం వైపు నీ అడుగులు ఏ రీతిగా పడతాయి? మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ యొక్క అంశాన్ని మనం ఆలోచించినట్లయితే మనల్ని మనము ఏం చేసుకుంటున్నాం? మోసం చేసుకుంటున్నాం అనే సత్యాన్ని మనము గ్రహించాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. నేను దేవుని రాజ్యం వైపే ప్రయాణిస్తున్నాను, ఆయన వైపే వెళ్తున్నాను, ఆయన కొరకే జీవిస్తున్నాను, నేను చనిపోయినా దేవుని దగ్గరికి వెళ్తాను అనే ఒక భ్రమలో ఈరోజు మనం బతుకుతున్నామేమో. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. నీ యొక్క హృదయం అంతయు కూడా చెడ్డ విత్తనాలతో ఉండి నువ్వు దేవుని వైపు ఏ రీతిగా ప్రయాణించగలవు? మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. దేవునికి ఎలాంటి ఫలకరమైన జీవితం, ఫలభరితమైన జీవితం, దేవునికి ఎలాంటి ఫలాలను నువ్వు ఇవ్వగలవు? మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఆలోచించవలసిన సత్యం ఏమిటంటే చెడ్డ విత్తనాల శాతం నీ యొక్క హృదయంలో తగ్గాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఎవరో ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు, అన్ని కూడా మనం సీరియస్ గానే తీసుకుంటాం. ఏది ఏదేమైనా సరే కూడా అన్ని కూడా మనం చాలా పగడ్బందీగా తీసుకొని అమలు చేయడానికి చూస్తాం. కానీ దేవుని యొక్క వాక్యం మన హృదయంలోకి వచ్చి విత్తనముగా నాటుదామని ఆశపడుచున్నప్పుడు దాని విత్తనముగా వేయక మునిపే నీ హృదయం నుంచి తీసివేసి చెడ్డ విత్తనాన్ని నాటుటకు నువ్వు సిద్ధంగా ఉంటున్నావు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. నువ్వు ఏమి క్రైస్తవురాలివి, నువ్వేం క్రైస్తవువి, నువ్వు క్రీస్తు బిడ్డలని చెప్పుకున్నటకు నీకు ఏ అధికారం ఈ లోకంలో ఉన్నది? మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. క్రీస్తు వాక్యానికి నీ హృదయంలో zero point zero point seven percentage నువ్వు ఇవ్వకపోతే మంచి యొక్క విత్తనాలకి నీ జీవితాన్ని ఇవ్వకపోతే నువ్వు క్రైస్తవుడిగా ఎంత మాత్రం కొనసాగే హక్కు లేదంటే క్రైస్తవుడిగా జీవిస్తున్నాననే హక్కు నీ జీవితంలో ఏమాత్రమో లేదు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకున్నా. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క హృదయానుసారైన దావీదు ఎరిగిన సత్యం ఏమిటి అంటే, యెహోవా ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎప్పుడట ఐదు నిమిషాలు దేవుని యొక్క వాక్యానికి ఇవ్వాలా, పది నిమిషాలు దేవుని యొక్క వాక్యానికి ఇవ్వాలా, గంట ఇవ్వాలా, లేదంటే రెండు గంటలు ఇవ్వాలా? ఏ టైం నీకు దేవుని యొక్క వాక్యానికి ఎంత టైం ఇస్తే నీ యొక్క హృదయం మంచి విత్తనాలతో నిండి నీవు మంచి ఫలాలను ఫలిస్తావని దేవుని యొక్క కుమారుడు హృదయానుసారైన దావీదు చెప్తున్నాడంటే దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. నీకు నీ యొక్క లెక్కలతో దేవుని యొక్క రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోలేవు. కానీ దేవుని యొక్క కుమారుడు ప్రకారం ఏం మాట్లాడుతున్నాడంటే దావీదు రచించిన ఈ కీర్తన భాగాన్ని బట్టి దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ రోజు ఈ ధన్యత లేని క్రైస్తవులు మనలాంటి వాళ్ళు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ ధన్యత పొందని క్రైస్తవులుగా మనం అనేక సార్లు ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ధన్యకరమైన జీవితం మన జీవితంలో లేకపోవడానికి కారణం దేవుడు అనుగ్రహించే ధన్యతను నువ్వు పొందుకోలేకపోతున్నాం. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో అనేక కష్టాలు మొదలవుతున్నాయి, అనేక బాధలు మొదలవుతున్నాయి, అనేక శోధనలు మొదలవుతున్నాయి, అనేక వ్యాధులు మొదలవుతున్నాయి, అనేకమైన చిక్కుముడులు మన జీవితంలో మొదలవుతున్నాయి. అంటే వీటన్నిటికీ కారణం ఏమిటంటే నీ హృదయం అనే పొలంలోకి మంచి విత్తనాలు లేవు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయం అనే పొలం మంచి విత్తనాలతో ఉంటే నీవు ధన్యుడివి. నువ్వేమంటావు? దివారాత్రులు ఆయన యొక్క మాటల్ని ధ్యానం చేస్తావు. నువ్వు ఎలా ఉంటావు అంటే అతడు నీటి కాలువలో ఎవరైనా నాటబడిందే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఎలా ఉంటది మన జీవితం అంటే ఆకు వాడక నీటి కాలువల ఎదుట నాటబడిన వాడే మన జీవితంలో వాడబారని జీవితము దేవుడు మనకి ఇస్తానంటున్నాడు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈరోజు మన జీవితాలు వాడిపోతున్నాయంటే దేవుని సన్నిధిలో డిసిప్లిన్ మన జీవితంలో లేదు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా.
దేవుని దగ్గర క్రమశిక్షణ మన జీవితంలో లేకపోవడం వల్ల, మన సొంత నిర్ణయాల వల్ల మన జీవితాన్ని మనము నాశనం చేసుకుంటున్నామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. దేవా, నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి? అసలు నువ్వు దేవుడివైనా నాకు సహాయం చేస్తున్నావా? నా కష్టాలు తీరుస్తున్నావా? నా బాధలు తీరుస్తున్నావా అని దేవుని మీద నింద మోపుతాము. కానీ దేవుని యొక్క వాక్య ప్రకారంగా నీ హృదయం అనే పొలంలో మంచి విత్తనాలతో నిండి ఉంటే, దివారాత్రులు దేవుని యొక్క వాక్యం మీద ఆనందిస్తూ ఉంటే నీవు ధన్యుడు. కాబట్టి నీకు వాడబారని జీవితం నీ జీవితంలో ఉండదు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దేవుడు మనల్ని వెతికి పట్టుకొని నా కుమారుడు ఎలాంటి ఆత్మీయ ఫలాలు ఫలించుకున్నాడు ఒకసారి చూద్దాం అనేసి దేవుడు మన హృదయాన్ని ప్రతి దినము పరిశీలించినప్పుడు మన యొక్క హృదయ ఫలములు భయంకరంగా కనబడుతున్నాయేమో. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఆత్మీయ ఫలములు ఫలించకపోవడం ఒక సంగతి అయితే, ఈ చెడ్డ విత్తనముల ద్వారా ఫలించే ఫలము దేవుని దృష్టికి ఘోరంగా కనబడుతుంది. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. అందుకే దేవుడు అంటున్నాడు, అన్యులలో సైతం ఇలాంటి పాపాన్ని నేను కనుగొనలేకపోతున్నాను ఓ ఇశ్రాయేలు అని దేవుడు ఇశ్రాయేలు గురించి మాట్లాడుతున్నాడు. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ రోజు క్రైస్తవులైన మన జీవితాల్లో ఉండే పాపాలు ఈ రోజున దేవుడిని ఎరగని అన్యుల జీవితంలో కూడా కనబడట్లేదు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. దీని అంతటికీ కారణం ఏమిటంటే, ఆత్మీయ ఫలాలను దేవుడు వెతికి చూసి మన జీవితాన్ని చూస్తున్నప్పుడు ఘోరమైన ఫలాలు మన జీవితంలో కనబడుతున్నాయి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ రోజున మనం అనుకున్నది మన జీవితంలో నెరవేరకపోవడానికి కారణం మన దురాశ వల్ల పుట్టే ఆలోచన వల్ల ఏర్పడు, లేదంటే మన యొక్క చెడ్డ విత్తనముల ద్వారా పుట్టు ఫల చెడ్డ ఫలముల కొరకు ప్రయాసపడే ఆలోచనలు. కాబట్టి మన జీవితంలో మనం చేసే ప్రయత్నాల్లో అనేకమైనవి విఫలమైపోతున్నాయి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితము, మన జీవితం, నా జీవితం, అందరి జీవితాలు కూడా సంతోషకరంగా, ఆనందకరంగా, దేవుని యందు వాడబారని జీవితముగా, ఆకు వాడక మన కాలమందు దేవునికి మంచి ఆత్మీయ ఫలాలు ఇచ్చే బిడ్డగా మనం ఉండాలి అంటే నీ హృదయం అనే పొలాన్ని నువ్వు ఏం చేయాలి? మరలా దున్ని దేవుని యొక్క మంచి విత్తనములను నువ్వు నాటాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా.
అందుకే దేవుని యొక్క వాక్యము ఎవరైతే విని గైకొని ఆచరణలో చేస్తారో వాళ్ళు నిజంగా ధన్యులు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఏ విధంగా ధ్యానించాలట? దివారాత్రులు ధ్యానము చేయాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేర్చుకుందాం. హల్లెలూయా. దివారాత్రులు ధ్యానం చేయాలి. రాత్రే కాదు, పగలే కాదు, ఉదయమే కాదు, సాయంత్రమే కాదు, ప్రతి క్షణము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం ఏం చేయాలి? ధ్యానం చేయాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. నువ్వు ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, లేదంటే ఇంటి పనుల్లో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా దేవుని యొక్క వాక్యాన్ని అలాగ మననము చేసుకుంటూ ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని అలాగా గుర్తు చేసుకుంటూ పొలంలో నాటుతూ దానికి కావలసిన పోషణ పెడుతూ దేవుడు చూస్తున్నప్పుడు ఈ బిడ్డలో ఆత్మీయ ఫలాలు ఏమైనా కనబడుతున్నాయా? చిగురు ఏమైనా పెట్టాడా? ఏమాత్రమైనా పువ్వు వచ్చిందా? ఏమాత్రమైనా ఫలించడానికి సిద్ధంగా ఉన్నాడా? ఇంకా ముప్పై సంవత్సరాల జీవితం అయిపోతుంది, ఇరవై సంవత్సరాల క్రైస్తవ జీవితం అయిపోతుంది, బాప్తీసం తీసుకొని పది సంవత్సరాలు అయిపోతుంది, ఏ మాత్రము కూడా బిడ్డలో ఫలాలు రావట్లేదని దేవుడు ఒకవేళ ఆయన కోపం వచ్చి ఆ అంజూరు చెట్టుని నరికి అగ్నిలో వేసినట్టుగా వేసే టైం మన జీవితాల్లో వచ్చింది అనుకోండి, మనల్ని కాపాడేవాడి ప్రపంచంలో ఎవరు కూడా ఉండరు. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకున్నాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని సీరియస్ గా తీసుకుందాం. ఆయన వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకుందాం. ఆ వాక్యమే మంచి విత్తనం. ఈ లోకంలో నీ సహోదరుడు చెప్పే మంచి మాటలు మంచి విత్తనాలు కాకపోవచ్చు, లేదంటే ఈ లోకంలో నిన్ను గైడ్ చేసే గురువులు, లేదంటే ఈ లోకంలో పెద్ద పెద్ద వ్యక్తులు ఇచ్చే కొటేషన్స్ నీ జీవితంలో మంచి విత్తనాలు కాకపోవచ్చు. కానీ ఈ లోకంలో సత్యం అనేది ఏదైతే ఉన్నదో ఆ సత్యం యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఆ సత్యమే దేవుని యొక్క వాక్యమై ఉన్నదనే సంగతి మనము మర్చిపోకూడదు. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఆ సత్యం అనే వాక్యాన్ని పట్టుకొని మనము జీవించగలిగితే, ఆ సత్యం అనే యేసుక్రీస్తు ప్రభు యొక్క వాక్యం అనే విత్తనాలను పట్టుకొని మన హృదయంలో మరలా మనము మారు మనసు పొంది మరలా మనం ఒక మంచి వ్యవసాయాన్ని స్టార్ట్ చేస్తే, నీవు పది సంవత్సరాల సీనియారిటీ అవసరం లేదు, ఇరవై సంవత్సరాల సీనియారిటీ అవసరం లేదు. కానీ దేవుని యొక్క క్షేమాభివృద్ధి ఫలం, దేవుని యొక్క గొప్ప కృప మూలముగా నువ్వు అనేకమైన ఆత్మీయ మంచి ఫలాలు నువ్వు ఫలించడం దేవుడు ఎంతో సహకారాన్ని ఇస్తాడు. మనం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ యొక్క వాక్యం యొక్క విత్తనాలను సంపాదించుకోవాలంటే ప్రయాసపడాలి. మనందరం ఒకసారి దేవునికి స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. ఈ వాక్యం అనే విత్తనాల్లో నువ్వు ప్రయాసపడి దాన్ని జాగ్రత్తగా తెచ్చి నీ హృదయం అనే పొలంలో నాటుకోవాలి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఎంతో ప్రయాసపడి దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రులు ధ్యానించి మంచి విత్తనాలను మన హృదయంలో నాటుకొని దేవుడు చూసినప్పుడు మంచి ఆత్మీయ ఫలాలను పొందాలని దేవుడు మనం కోరుకుంటున్నాడు. కాబట్టి అంచె దినాల్లో ఉన్నాం కాబట్టి సమయం ఇంకా చాలా తక్కువగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మనం మారు మనసు పొంది దేవుని యొక్క మాటకి విధేయత చూపించకపోతే మనకన్నా దౌర్భాగ్య స్థితి ఈ ప్రపంచంలో ఎవరికి ఉండ ఉండకపోవచ్చు. మనందరం ఒకసారి దేవుని స్తోత్రం చేసుకుందాం. హల్లెలూయా. దేవుడి చిన్న పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో ఫలించి దేవుని యొక్క నిత్యార్థమైన జీవితంలోకి మనందరినీ దేవుడు తన కృప చొప్పున తీసుకు నడిపింప నడిపించలాగున దేవుడు నడిపించి మనల్ని దీవించి అటు రీతిగా ఆశీర్వదించి ఈ వాక్యం మనందరి హృదయంలో ఫలించి ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్.